ఈరోజు సుమతి శతకంలోని ఒక మంచి పద్యం తెలుసుకుందాం. కమలములు నీట బాసిన గమలాప్ముని రశ్మి సోకి కమలిన భంగిన్ దమదమ నెలవులు దప్పిన తమ మిత్రుల శత్రులౌట తథ్యము సుమతి. దీని భావం ఏమంటే, చెరువులో ఉన్న లేదా కొలంలో ఉన్న కమలాలకి నివాసం నీరు కాబట్టి అక్కడ ఉంటాయి. ఆ కమలములు సూర్యుడి యొక్క కాంతికి చక్కగా విచ్చుకుంటాయి. అయితే ఎప్పుడైనా పొరపాటున కమలములు ఎవరైనా తీసినా కానీ లేకపోతే వేరే విధంగా కానీ తమ నివాసమైన నీటిని విడిచిపెట్టిన తరువాత ఎవరైతే తము వికసించటానికి సహాయపడ్డాడో అదే సూర్యుడి యొక్క వేడిమికి కమిలిపోతాయి, వడలిపోతాయి. అలాగే మానవులు తమ తమ నివాసములను విడిచిపెట్టినచో తమ స్నేహితులే విరోధులుగా మారి బాధించును. ఇది నిజమని గ్రహించాలి. ఇక నివాసాలు మారటం అంటే ఒక్కొక్కరికి రకరకాలుగా అనుభవాలు అవుతాయి. అంచేత ఒకసారి ఒక చోట పక్క పక్క నుండి స్నేహితులుగా ఉన్న వాళ్ళు కూడా ఆయన ఒక ఊరు ఈయన ఒక ఊరు వెళ్ళిపోయి అలాగా వే వేరే వేరే వ్యాపారాలు చేసుకుంటూను ఉద్యోగాలు చేసుకుంటూను ఉన్నప్పుడు కూడా ఏమైనప్పటికీ కూడా మళ్ళీ ఇదివరకంతటి స్నేహము ఉండదు. ఏదో ఒక విషయంలో విరోధులుగా మారడానికి అవకాశం ఉంది. అంచేత నెలవులు తప్పితే విరోధులే అవుతారు. పద్యం మరొకసారి. కమలములు నీట బాసిన గమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ దమదమ నెలవులు దప్పిన తమ మిత్రుల శత్రులౌట తథ్యము సుమతి. రశ్మి అంటే సూర్యుడి యొక్క కాంతి, కమిలిపోవటం అంటే ఎండిపోవటం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను.